ఓం శాంతి. లైట్ హౌస్గా ఎలా తయారు కావాలి? ఎప్పుడైతే మొట్టమొదట బాబాకి సాక్షాత్కారం జరిగింది శ్రీ బాబా కనుక వారిని మనం ఎదురుగా పెట్టుకోవాలి మరియు స్మృతి చేయాలి. ఆ సమయము బాబా ముఖార విందం నుండి ఏం శబ్దం వచ్చింది? బాబా చెప్పారు, ఒక లైట్ ఉన్నింది, ఒక మైట్ ఉన్నింది. వారు చెప్తా ఉన్నారు, మీరు ఒక కొత్త ప్రపంచాన్ని తయారు చేయాలి. బాప్ దాదా యొక్క ఈ శబ్దాలు మనం వింటా ఉంటే మనకేం అనుభవం అవుతుంది? బృజేంద్ర దాది ఎప్పుడైతే మాకు ఈ అనుభవం వినిపిస్తున్నారో క్లాస్ అంతా కూడా ఒక శాంతిగా ఉండేది. మరియు అందరూ ఈ ప్రపంచం నుండి తేలికగా అయి ఎలా అనుభవం చేసేవారు అంటే, మేము కూడా ఆ లైట్ మరియు మైట్ ప్రపంచంలో ఉన్నాము. పూర్తి గది అంతా కూడా ఆ ప్రకాశంతో నిండి ఉండేది. ఆ లైటు ఏం లక్ష్యం ఇచ్చింది? ఒక కొత్త ప్రపంచాన్ని తయారు చేయాలి. ఒకవేళ ఈ లక్ష్యం మనకి కూడా ఎదురుగా ఉన్నట్లయితే లైట్ హౌస్ యొక్క స్థితి ఏమిటి మరియు దాని కర్తవ్యం ఏంటి? ఇవన్నీ కూడా మన ఎదురుగా వస్తుంది. చాలాసార్లు బాప్దాదా మనకి అర్థం చేయించారు, పిల్లలు ఒక కంటిలో ముక్తి మరియు ఇంకొక కంటిలో జీవన్ముక్తి ఉండాలి. దీని నుండి మన కళ్ళు శుద్ధమవుతుంది మరియు మన కళ్ళ నుండి ఇతరులకి సాక్షాత్కారం కూడా జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడైతే మన ఒక కంటిలో ముక్తి మరియు ఇంకొక కంటిలో జీవన్ముక్తి ఉన్న ఉంటుందో. ప్రపంచంలో ఎవరి దృష్టి అయినా కానీ ఏ దేహం యొక్క సుందరత వైపు, కొంతమంది దృష్టి ధనం వైపు, కొంతమంది దృష్టి దేహ సంబంధాలపైన ఉంటుంది. కానీ ఎవ్వరి దృష్టిలో కూడా ఇది లేదు. నేను ఒక ఆత్మ జ్యోతి స్వరూపము. ఈ ఆత్మ జ్యోతిర్లోక పరంధామం నుండి వచ్చింది. ఈ ప్రపంచము ఒక యాత్రాస్థలము. లాస్ట్కి ఈ ఆత్మ ఒకరోజు ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాలి. మనం కూడా ఈ పూర్తి విషయాలను మరచిపోవటం నుండే ఆ లైట్ను మరచిపోయాం. మన ఒక కంటిలో ముక్తి మరియు ఇంకొక కంటిలో జీవన్ముక్తి ఉండాలి.
భాగవతంలో వస్తుంది, శ్రీకృష్ణుడు తన నోటిని తెరచినప్పుడు ఆ నోటిలో వారి తల్లికి త్రిలోక దర్శనం జరిగింది. దీని యొక్క భావం ఏంటి అంటే, మనలో ఎవరైతే జ్ఞానవంతులుగా యోగ అభ్యాసం చేస్తారో మనస్సు, బుద్ధి మరియు దృష్టి పరమాత్మ తెలియచేసినటువంటి విషయాలపై నిమగ్నమై ఉంటుందో వారి నోటి నుండి కూడా మనుషులకి త్రిలోకం యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. మన మాటలు ఏ విధంగా ఉండాలి అంటే, దీని నుండి మనుషులకి మూడు లోకాలు, మూడు కాలాల పరిచయం లభించాలి. మన నోటి నుండి ఇలాంటి జ్ఞానరత్నాలే వెలువడాలి. మన నేత్రాలలో ప్రకాశమే ప్రకాశం కనిపించాలి. ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది అంటే మన కంటిలో ముక్తి మరియు జీవన్ముక్తి ఉన్నప్పుడు. లైట్ హౌస్ యొక్క కర్తవ్యం ఏంటి? అది సముద్రంలో ఓడలకి మార్గాన్ని చూపిస్తుంది. ఇక్కడ ఓడరే ఉంది, ఇంత దూరంలో మీకు ఈ సౌకర్యాలు లభిస్తుంది. ఇంతే కాకుండా లైట్ హౌస్ ఇది కూడా తెలియచేస్తుంది, సముద్రంలో పలానా స్థానాలలో పెద్ద రాళ్ళు ఉన్నాయి, భయంకరము, అక్కడ నుండి వెళ్ళటంతో ఓడలు విరిగిపోవచ్చు లేదా మునిగిపోవచ్చు. ఈ విధంగా ప్రపంచ సాగరంలో యాత్ర చేసేటటువంటి వారికి లైట్ హౌస్ యొక్క కార్యం చేసేటటువంటి మనందరి స్థితి కూడా ఈ విధంగా ఉండాలి. మన మాటలు, మన కర్మలు ఇతరులకి ఈ విషయాన్ని సాక్షాత్కారం చేయించేవిగా, పరిచయం చేయించేవిగా, అశాంతి, దుఃఖి మరియు దిశాహీన మనుషులకి దిశను మరియు సుఖ శాంతి యొక్క మార్గ ప్రదర్శనమిచ్చే విధంగా ఉండాలి. అంతేకాకుండా మన జీవితమే వారికి అపాయాల నుండి రక్షించుకొని ప్రకాశం ఇచ్చే విధంగా ఉండాలి. మన దగ్గరికి ఎవరైనా సంప్రదింపులు, సలహాలు, అభిప్రాయము అడగటానికి వస్తారు. వాళ్ళ జీవితము మునిగిపోవటం నుండి రక్షింపబడాలి. అంటే మన జీవితం నుండి మనుషులు కర్మ, అకర్మ, వికర్మల యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలి. ఎలాగైతే మన నోటి నుండి త్రిలోక దర్శనం జరగాలి మరియు దృష్టి నుండి ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క సాక్షాత్కారం అవ్వాలి, అదేవిధంగా మన కర్మల నుండి, అంటే మన కర్మలే మనుషులకి కర్మ దర్శన చేయించే విధంగా ఉండాలి. కర్మ సిద్ధాంతం ఏమిటి?
బ్రహ్మ బాబా కర్మ సిద్ధాంతం కోసం మాటలలో తక్కువగా తెలియచేశారు. బాబా యొక్క ప్రాక్టికల్ జీవితమే కర్మ ఫిలాసఫీ తెలియచేసే విధంగా ఉండింది. కర్మ శ్రేష్టమేమిటి, చెడు కర్మల నుండి ఎలా రక్షించుకోవాలి, ఇది బాబా పిల్లలకి కర్మ చేసి చూపించారు మరియు నేర్పించారు. బాబా ఎదురుగా ఇలాంటి చాలా పరిస్థితులు వచ్చాయి. ఉదాహరణకి ఎవరైనా బాబాని అవమానం చేసినా, నింద చేసినా బాబా చిరునవ్వుతూ ఉండేవారు, సహనశీలిగా ఉన్నారు మరియు వారితో మధురతతో వ్యవహారం చేస్తూ ఉన్నారు. వారి పట్ల ఎప్పుడూ కూడా ద్వేషం పెట్టుకోలేదు. అనుకునేవారు వీరు అజ్ఞానీలు, తెలివిలేని వాళ్ళు, డ్రామాలో వీరి పాత్ర ఈ విధంగా ఉంది. దీనికంటే ఎక్కువ కర్మ సిద్ధాంత దర్శనాన్ని ఎవరు చేయించగలుగుతారు? ఏదైనా పొరపాటు కర్మ చేస్తే చిక్కుకొని పోతారు. రోజు రోజుకి కిందికి దిగుతూ ఉంటారు. మీరొకరు క్రోధం చేస్తారు, ఇంకొకరు ఇంకా క్రోధం చేస్తారు, మళ్ళీ మీకు ఇంకా క్రోధం చేయాల్సి వస్తుంది. దీని నుండి ఇంకా విషయం పెరుగుతుంది. మళ్ళీ పతనం వైపుకి తీవ్రగతి నుండి ముందుకెళ్తా ఉంటారు. ఈ భయంకరమైన అపాయం నుండి రక్షించుకునే పద్ధతి ఏమిటి? మధురతను ధారణ చేసుకోండి, సహనశీలతను ధారణ చేసుకోండి, మిత్రతను ధారణ చేసుకోండి, మంచి కర్మలను ధారణ చేసుకోండి. ఏ విధంగా ఓడని పెద్ద రాళ్ల ఘర్షణ నుండి లైట్ హౌస్ రక్షిస్తుందో అదే విధంగా మీరు కూడా ఈ పొరపాటు వ్యవహార రూపీ రాళ్ల నుండి దూరంగా ఉంటూ మంచి వ్యవహారంతో ఇతరులకి మార్గదర్శన చేస్తూ లైట్ హౌస్ యొక్క కార్యం చేయండి. చాలాసార్లు ఏమవుతుంది, సముద్రంలో ఓడలు వెళ్తా ఉంటాయి. ఏ కారణం నుండైనా అందులో రంధ్రం పడినా నీళ్లు లోపలికి చేరుకుంటుంది, లేదా యంత్రం ఏదైనా పాడైపోయినా కూడా అది మునిగిపోతుంది. ఆ సమయము వారు తన టెలికమ్యూనికేషన్ ద్వారా ఇతర ఓడలకి సంకట సందేశాన్ని ఇస్తారు మరియు సహాయాన్ని కోరుకుంటారు. ఇతర ఓడల వాళ్ళు వాళ్ళ యాత్రికులను ఆపివేసి వారికి సహయోగం ఇస్తారు. ఇది అంతర్రాష్ట్రీయ నియమమయ్యింది. మునిగిపోయే ఓడలను రక్షించటానికి పూర్తి సహయోగం ఇవ్వాలి.
ఈ విధంగా వారు చేస్తూ ఉంటారు. ఎవరైతే లైట్ హౌస్గా ఉంటారో వారిలో కరుణ ఉంటుంది. ఇతరుల పట్ల దయాభావము, కృపాభావము, అనుగ్రహ భావము మరియు స్నేహభావము ఉంటుంది. ఒకవేళ ఎవరైనా అశాంతి వైపు, పతనం వైపు వెళ్తా ఉన్నారు అంటే వాళ్ళ మనస్సు నిశ్శబ్దంగా ఉండలేదు. వారిని రక్షించటం కోసం వారు పరిగెత్తుతారు. వారి నుండి ఎంత అవుతుందో అంత ప్రయత్నం చేస్తారు రక్షించటానికి. వారి పర్సనల్ కార్యం ఏదైనా ఉన్నా దానిని కూడా ఆపివేసి వారి జీవితాన్ని రక్షించటానికి ప్రయత్నం చేస్తారు. ఎవరైతే లైట్ హౌస్గా ఉంటారో వారు స్వయానికి తేలికగా ఉంటారు. మరియు ఇతరుల మనస్సులో ఏదైతే బరువు ఉందో, అంధకారం ఉందో దానిని జ్ఞానం యొక్క వెలుగు నుండి దూరం చేసి తేలికగా చేసేవారిగా ఉంటారు. బాబా అంటారు, మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి అనిపించాలి, వీళ్ళు ఎవరు, ఒక ఫరిస్తాగా ఉన్నారు, ఒక లైట్గా ఉన్నారు, ఒక మైట్గా ఉన్నారు, ఒక అలౌకిక వ్యక్తిగా ఉన్నారు అని ఇలా అనుభవం అవ్వాలి. ఆ వ్యక్తి ఈ అనుభవాన్ని ఒక గుర్తింపుగా పెట్టుకోవాలి. ఎలాగైతే ఏ వ్యక్తి అయినా మహాత్మా గాంధీ తోడు ఉన్నారు లేదా కొంత సమయం కోసం వారి సంపర్కంలోనికి వచ్చారు అంటే వారు నిరంతరము కూడా దానిని గుర్తు పెట్టుకొని ఉంటారు. ఇతరులకి తన అనుభవాన్ని వినిపించేటప్పుడు కూడా నేను మహాత్మా గాంధీతో పాటు ఫలానా సమయము ఫలానా జైల్లో ఉన్నాను, నేను ఒకసారి ఎథెన్స్లో మరియు ఒకసారి బ్రెజిల్లో వైజ్ఞానికుల కాన్ఫరెన్స్కి వెళ్ళాను. అక్కడ ఒక వైజ్ఞానికుడు వచ్చారు. చాలా వృద్ధాప్యంగా ఉన్నారు. వారు చాలా పుస్తకాలు కూడా రాసి ఉన్నారు మరియు కొన్ని రీసెర్చ్లు కూడా చేశారు. వారు తన పరిచయంలో నిరంతరము ఇది తప్పకుండా తెలియచేస్తా ఉండేవారు. నేను ఐన్స్టీన్తో పాటు పనిచేస్తా ఉన్నాను మరియు పలానా పుస్తకం రాసింది, అందులో ప్రస్తావన ఐన్స్టీనే రాశారు, లేదా పలానా విషయంలో ఐన్స్టీన్తో పత్ర వ్యవహారం జరిగింది. వారికి ఐన్స్టీను పదే పదే గుర్తుకొస్తా ఉండేవారు. ఈ ఆధునిక యుగంలో చాలా పేరు ప్రఖ్యాతి చెందినటువంటి వైజ్ఞానికుల్లో ఒకరు. నేను వారి దగ్గరలో ఉన్నాను. అది వారికి ఒక గుర్తింపుగా, సంస్మరణగా ఉండిపోయింది. వారితో పాటు స్వయాన్ని జోడించుకోవటం ఇది చాలా పెద్ద సౌభాగ్యంగా అనుకునేవారు. బాబా కూడా మనకి ఇంత అమూల్యమైనటువంటి ఖజానా ఇచ్చారు. జ్ఞానము, యోగము, దైవిక గుణాలు మన సాంగత్యంలోనికి ఎవరైతే వస్తారో, మన తోడు ఎవరైతే వారు కొన్ని క్షణాలను గడుపుతారో వారికి కూడా అవి సంస్మరణ క్షణాలుగా, గుర్తింపు క్షణాలుగా ఉండాలి. దీని నుండి వారు ఇతరులకి వాళ్ళ అనుభవాన్ని వినిపిస్తారు. ఫలానా వ్యక్తి దగ్గర నేను కొంత సమయానికి వెళ్ళాను, కొంత సమయం వారితో మాట్లాడుతూ నాకు ఇలా ఇలా అలౌకిక అనుభవం అయ్యింది. చాలాసార్లు రేడియో వాళ్ళు, టీవీ వాళ్ళు ఎవరిదైనా ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు వాళ్ళని అడుగుతారు, మీకు అన్నింటికంటే ఎక్కువగా ఏ సంఘటన అనుభవము గుర్తుకొస్తా ఉంది? మీ జీవితంలో అతి సుఖమైన లేదా అతి వేదనపూర్వకమైన సంఘటన ఏమిటి అని అడుగుతారు. ఈ విధంగా ఎవరైనా మనతో పరామర్శించినా, మన సాంగత్యంలో కొన్ని క్షణాలు గడిపినా వారికి ఆ క్షణాలు సంస్మరణీయంగా ఉండాలి. ఇదే లైట్ హౌస్ ఆత్మ యొక్క కర్తవ్యము మరియు లక్షణము. అచ్చ, ఓం శాంతి.